అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో హనుమాన్ జయంతి ఒకటి. హనుమాన్ జయంతి జూన్ ఒకటవ తేదీన శనివారం నాడు పురాణాల ప్రకారం హనుమాన్ జయంతిని హనుమంతుడు పుట్టిన రోజుగా జరుపుకుంటారు. హనుమాన్ జయంతి మంగళవారం, శనివారం వచ్చినప్పుడల్లా దాని ప్రాధాన్యం మరింత పెరుగుతుంది. హనుమాన్ జయంతి రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయడం ద్వారా జీవితంలో సమస్యలుతో లగిపోయి సంతోషం, అదృష్టం లభిస్తాయని నమ్మకం. అయితే హనుమాన్ జయంతి రోజు చేయాల్సిన పనులు, పరిహారాలు, చేయకూడని పనులు, పూజా విధానం మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవుళ్ళని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయుడు ఖచ్చితంగా ఉంటాడని భక్తుల విశ్వాసం. హనుమాన్ జయంతి రోజు చేయకూడని పనులు. హనుమాన్ జయంతి నాడు మహిళలు ప్రార్థనలు చేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. హనుమంతుడు బాలబ్రహ్మచారి కాబట్టి స్త్రీలు పూజ సమయంలో పొరపాటున కూడా బజరంగబలి విగ్రహాన్ని తాకకూడదు. నలుపు బట్టలు ధరించి హనుమంతుడిని ఎప్పుడూ పూజించకూడదు. ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. హనుమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకి ఇష్టమైన శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఇంకా చెప్పాలంటే వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయాలి. హనుమాన్ జయంతి రోజున మద్యం పొరపాటున కూడా ముట్టుకోకూడదు. విరిగినా లేదా చిరిగిపోయిన హనుమంతుని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని హనుమాన్ జయంతి నాడు పూజించకూడదు. దానిని దేవాలయంలో కాని పవిత్ర నదిలో కానీ నిమజ్జనం చేయాలి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతం నైవేద్యంగా పెట్టకూడదు. హనుమాన్కు అభిషేకం చేయకూడదు. హనుమంతునికి ఇష్టమైన సింధూర లేపనం చేయాలి. సూతక కాలంలో హనుమంతుడిని పూజించరాదు. సూతకాల సమయంలో పూజించడం వల్ల పుణ్యం రాదని నమ్ముతారు. ఈ రోజున ఎటువంటి శారీరక సంబంధాలకు దూరంగా ఉండాలి మరియు బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. హనుమాన్ జయంతి రోజున చేయవలసిన పనులు. హనుమాన్ జయంతి రోజున హనుమంతునికి ప్రీతికరమైన ఎరుపు మరియు పసుపు రంగుల దుస్తులను ధరించాలి. హనుమంతుని విగ్రహాన్ని పూలమాలలతో అలంకరించుకోవాలి. హనుమాన్ విగ్రహంపై నెయ్యి లేదా ఆవాల నూనె కూడా వేయవచ్చు. తమలపాకుల దండలను ఆంజనేయ స్వామికి ఇష్టంగా స్వీకరిస్తాడు. కనుక తమలపాకుల దండను హనుమాన్కి సమర్పించవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండాలనుకుంటే సూర్యోదయం సమయంలో ఉపవాసం ప్రారంభించాలి. రోజంతా ఉపవాసం ఉండి హనుమంతుని విగ్రహాన్ని పూజించిన తర్వాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని ముగించాలి. నుదుటిపైన నారింజ రంగు బొట్టును ధరించాలి. హనుమంతుడు శాంతిదూతగా పరిగణించబడ్డాడు కాబట్టి హనుమంతుడిని ఎల్లప్పుడూ ప్రశాంతమైన మనస్సుతో పూజించండి. హనుమంతుడిని విగ్రహాన్ని తూర్పు దిశలో ఉంచడం స్వామివారిని పూజించడానికి అనువైన స్థానంగా పరిగణించబడుతుంది. హనుమాన్ జయంతి పూజా విధానం. హనుమాన్ జయంతి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. ఇంట్లో హనుమాన్ జయంతి జరుపుకునేవారు పూజగది శుభ్రం చేసుకుని మామిడి తోరణాలు, పుష్పాలతో పూజగదిని అలంకరించుకోవాలి. ఒక పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన ఆంజనేయ స్వామి విగ్రహం కాని ఫోటోను కాని పెట్టుకోవాలి. విరిగిన లేదా చిరిగిపోయిన చిత్రపటాన్ని కాని పూజకు ఉపయోగించరాదు. స్వామివారిని ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. ఎర్ర చందనం, అక్షింతలు, పూలు, ధూప దీపాలు, బట్టలు, పండ్లు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించాలి. జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయస్వామికి దీపం వెలిగిస్తే అప్తైశ్వర్యాలు చేకూరుతాయి. జిల్లేడు వత్తులు లేనివాళ్లు మీ దగ్గర ఉన్న వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఆవాల నూనెతో కూడా దీపం వెలిగించుకోవచ్చు. శ్రీరాముడు, సీతాదేవి, హనుమంతుడిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. హనుమంతుడికి గంధంతో అలంకరించి ఛాతీ భాగం వద్ద సింధూరంతో శ్రీరామ అని రాయండి. హనుమాన్ జయంతి వేళ హనుమాన్ చాలీసా, హనుమాన్ చరిత్ర, సుందరకాండ పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హం హనుమాన్ నమః, ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాలను జపించాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమాన్ను ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపమెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అప్లైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు సీతారాములను పూజించాలి. అలాగే ఈ రోజున హనుమంతుని ఆలయాల్లో ఆకు పూజ చేయించే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమాన్ జయంతి సందర్భంగా ఉపవాసం ఉన్నవారు రోజంతా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంటి పూజ గదిలో హనుమంతుడిని పూజించిన తర్వాత సుందరకాండ పారాయణం చేయాలి. ఇందులో హనుమాన్ యొక్క గుణాలు, లక్షణాలు, పరాక్రమం, ధైర్యం మొదలైనవి వివరంగా వివరించబడ్డాయి. కష్టాలు, రోగాలు, దోషాలు తొలగిపోతాయి. శని యొక్క ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. ఆంజనేయుడిని ప్రసంగం చేసుకోవడానికి హనుమాన్ చాలీసా సులభమైన మార్గం. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. ఏదైనా హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి, హనుమంతుడికి సమర్పించండి, స్వామివారిని ఆరాధించాలి. హనుమాన్ జయంతి రోజున కొన్ని సులభమైన చర్యలు తీసుకోవడం ద్వారా వదిలించుకోవచ్చు. ఆ చర్యల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత పదకొండు రావి ఆకులను శుభ్రం చేసి దానిపై రాముని పేరు రాసి హనుమంతునికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల శని దోషం తొలగిపోతుంది. ఎవరైనా ఎక్కువగా అప్పులు చేసి ఉండి వాటిని తీర్చడానికి సరైన ఆదాయం మార్గాలు లేనప్పుడు వారు పిండితో చేసిన ప్రమిదలో దీపాన్ని వెలిగించి దానిని ఒక మరీ ఆకుపై ఉంచండి. వాటిని తీసుకుని హనుమంతుని ఆలయంలో ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా వ్యక్తులు జీవితంలో అన్ని రకాల అప్పుల నుండి విముక్తి పొందుతారు. అనుకుంటే వారు పనిలో విజయం కోసం హనుమంతుడికి ఎరుపు లేదా కుంకుమ రంగు జెండాను సమర్పించాలి. జెండా త్రిభుజాకారంగా ఉండి దానిపై రాముడు పేరు ఉండాలి. అన్నదాన కార్యక్రమం నిర్వహించి పేదలు లేదా ఆకలితో ఉన్న వారందరికీ ఆహారం అందించాలి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది, తొలగిపోతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు హనుమాన్ జయంతి ఎనిమిది సార్లు హనుమాన్ పఠిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఈ శుభకార్యం జరగకపోయినా అశుభలు జరుగుతున్నాయని మీకు అనిపించిన ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతుడి దగ్గర నీతితో దీపం వెలిగించి కష్టాలు తొలగించమని ప్రార్థించండి. ఈ విధమైన కోర్టు సమస్యలు, వ్యాఖ్యలు లేదా మీరు ఏదైనా కేసులో విజయం సాధించడానికి హనుమాన్ జయంతి రోజున ఆలయం పై భాగంలో ఎర్ర జెండాను ఉంచి హనుమంతుడిని పూజించాలి. విధేయతకు చేయంగా పరిగణిస్తారు. ఈ రోజున హనుమంతుడిని సక్రమంగా ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తి అన్ని రకాల అడ్డంకుల నుండి విముక్తి పొంది ఆనందం పొందుతారు. ఇప్పటికీ భూమిపై జీవిస్తున్నాడని కొన్ని గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ఎందుకంటే ఆంజనేయుడు చిరంజీవిగా ఉండటానికి దీవించబడ్డాడు. ఎవరైతే విముక్తి లభించడంతో పాటు పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది, మీ జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుంది, శుభ ఫలితాలు పొందుతారు. ఆంజనేయులు ఆశీర్వాదం పొందడానికి హనుమాన్ జయంతి రోజున దేవునికి సువాసన కలిగిన నూనె అర్పించాలి. ఈరోజు రామలక్ష్మణ చరిత బజరంగబలి పట్టణం చేయాలి. శివుని అంవాయు పుత్రుడు, అర్జునుడికి ప్రియ సఖుడు శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గలవాడు, అమిత విక్రముడు, సాగరాన్ని దాటినవాడు, లంకను సీతమ్మ శ్లోకాన్ని హరించినవాడు మరియు మహాబలశాలి హనుమం నిద్రపోయే ముందు స్మరించిన వారికి చావు గురించి భయం ఉండదు, విజయం సిద్ధిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈరోజు విముక్తి కలుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.